హాయ్ అండి. దీన్నే ఏమో పిండి కొద్దీ రొట్టె అనుకుని అంటారు. ఎందుకు ఇలా అన్నానంటే, ఇప్పుడు ఆన్‌లైన్‌లో స్లిప్పర్స్ ఉంటాయి కదా! చాలా తక్కువ ప్రైస్‌కి ఉంటాయి, ఎక్కువ ప్రైస్‌కి ఉంటాయి. దాంట్లో ఏంటి అంత తక్కువ, దీంట్లో ఏంటి ఎక్కువ, బయట ఏంటి అంత ఎక్కువ అనుకుంటాము. కానీ క్వాలిటీ మాత్రం బాగుండాలండి. ఎందుకంటే పిల్లలకి తీసుకునేటప్పుడు వాళ్ళు రఫ్ అండ్ టఫ్ వాడుతారు కాబట్టి మంచి క్వాలిటీవే తీసుకోవాలి. ఇక్కడికి వచ్చాక ప్రైస్ పరంగా అయితే ఎక్కువగానే ఉంది. కానీ క్వాలిటీ ఇంకా డిజైన్స్ అనేవి నాకు నచ్చే డిజైన్స్, ఆల్ డిజైన్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. ఇదే నేను ఫస్ట్ టైం చూశాను. అంటే అన్ని డిజైన్స్ నాకు, అంటే నేను అనుకున్న డిజైన్స్ అనేవి ఏమేమి కావాలో నాకు పిల్లలకి ఇద్దరికి కూడా అలాంటి డిజైన్స్ అనేవి ఇక్కడ ఉన్నాయి. ఇది కాశీబుగ్గలోనే అండి ఈ షాప్ అనేది. మీకు కావాలని కామెంట్లో తెలిపితే నేను కామెంట్ అనేది అడ్రస్ అనేది ఇస్తాను. ఇక్కడ చూడండి, నాకు నచ్చే కలర్ డిజైన్స్ అనేవి ఎంత బాగున్నాయో. నాకు హీల్లో ఉండాలి, ఫ్లాట్గా ఉండాలి అనుకున్న ఆ డిజైన్స్ కూడా ఉన్నాయి. బట్ అయినా నేను తీసుకోలేకపోయాను. ఇక్కడ మా పిల్లలకి అది స్లిప్పర్స్ తీసుకున్నాను. ఎంత క్యూట్గా.